వారం పది రోజుల నుంచి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మహాప్రసాదం పైన తెలుగుదేశం పార్టీ అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇంకా తెలుగుదేశంలో చోటామోటా నాయకులు కానీ మహాప్రసాదాన్ని రాజకీయాలకు వాడుకుంటూ ఎంత భ్రష్టు పట్టిస్తూ ఉన్నారనేది మనకు కనబడతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు గడిచిన సంవత్సరంన్నర కాలం నుంచి కూడా తిరుపతి మహాప్రసాదాన్ని జంతువులకు కలిసింది కలిసింది అని పదే పదే చెప్పి భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆయన చేసిన కార్యక్రమం. ఇవాళ ఒక్కటి ప్రజలందరికీ కూడా క్లియర్గా కుండ బద్దలు కొట్టే విధంగా తెలిపే అంశం ఏంటంటే, సిబిఐ ఛార్జ్షీట్ కోర్టుకి సమర్పించిన దాంట్లో ఏ రకమైన జంతువుల కొవ్వు లేదు అని సిబిఐ ఉద్ఘాటించి ఆనరబుల్ కోర్టుకి తెలియపరచడం జరిగింది. సుప్రీంకోర్టు సిట్ని ఫామ్ చేసి మరి ఆ రిపోర్ట్స్ ఇచ్చిన తర్వాత కూడా ఇవాళన్న రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ జంతువుల కొవ్వు కలిసిందని ఎంత అపచారం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఒక్క మాట అయితే క్లియర్గా చెప్తున్నా, అటు చంద్రబాబు నాయుడు గారు హయామంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయామంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో ముందర చంద్రబాబు నాయుడు గారు మాట వెనక్కి తీసుకోండి, జంతువుల కొవ్వు కలవలేదనే మాట వెనక్కి తీసుకోండి ఇమీడియట్గా. ఎందుకు మన కలియుగ వైకుంఠుణ్ణి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అయిన వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో అసలు మీకు నోరు ఎలా వస్తూ ఉంది జంతువుల కొవ్వు కలిసిందనే పదం మాట్లాడడానికి? ఒక పక్కన ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ రిపోర్ట్స్ క్లియర్గా మనకు కనబడతా ఉన్నాయి, అందులో ఏ రకమైన జంతువుల కొవ్వు లేదు అని. Page number thirty five thirty five అనే పదం ఎట్లా మాట్లాడతారు? ఇంకా ప్రజల్ని ఏమార్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో మీ స్థాయికి ఇది తగదు అనే మాట అయితే క్లియర్గా చెప్తా ఉన్నా. ఇప్పుడు నిన్నటికి నిన్న ఎంత దారుణంగా ఎంత అన్యాయంగా మాట్లాడుతూ ఉన్నాడు అంటే, తిరుమల లడ్డూ ప్రసాదంలో బాత్రూంలో వాడే కెమికల్స్ వాడారని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అసలు మీది నోరా లేకపోతే ఇంకేమన్నా అనాలా అని అడుగుతా ఉన్నా.
నిజంగా ఒక్క మాట అయితే చెప్తున్నా, మా హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మా హయాంలో ఏదైతే శాంపిల్స్ తీశారో, నేను ఇవాళ అడుగుతా ఉన్నా, నాలుగు ట్యాంకర్స్ రిజెక్ట్ చేశారు కదండి. ఆ రిజెక్ట్ చేసిన ట్యాంకర్స్ డేట్స్ నేను చెప్తున్నా, ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రెండు ట్యాంకర్స్ రిజెక్ట్ చేశారు, ఎక్కడైతే ఏఆర్ డైరీ నుంచి వచ్చిన ట్యాంకర్స్. మళ్ళీ అదేవిధంగా పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగును ఇంకొక రెండు ట్యాంకర్స్ రిజెక్ట్ చేశారు. నాలుగు ట్యాంకర్స్ రిజెక్ట్ చేశారు కదా. ఆ నాలుగు ట్యాంకర్స్ కూడా ఏఆర్ డైరీ రిజెక్ట్ చేసి మళ్ళీ ఒక రెండు రోజుల కాల వ్యవధిలో వైష్ణవి డైరీ ద్వారాగా మళ్ళీ సేమ్ అయ్యే ట్యాంకర్లు వచ్చినప్పుడు ఆ యొక్క గీని మహాప్రసాదంలో ఎందుకు వాడారు చంద్రబాబు నాయుడు గారు అని మీరు దానికి ప్రశ్నకి సమాధానం చెప్పాలా? ఇప్పుడు అందులో అడల్టరేటెడ్గా ఉంది కాబట్టే దాన్ని రిజెక్ట్ చేశారు కదా మీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి రిజెక్ట్ చేసినప్పుడు మళ్ళీ అదే ట్యాంకర్స్ వేరే రూపేణ వచ్చినప్పుడు ఎలా వాడారు? అప్పుడు ఉన్న ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈవోని పైన మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? తిరుమల బోర్డు అసలు బోర్డు పైన గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి కదా. ఇండిపెండెంట్ బాడీ అయినప్పటికీ కూడా అడల్టరేటెడ్ గీ అని మీరు ఉద్ఘాటించారు, చంద్రబాబు నాయుడు గారు ఉద్ఘాటించారు. ఉద్ఘాటించినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకు ఏం బాధ్యత ఉంది? మీరు ఎందుకు దానిపైన యాక్షన్ తీసుకోలేదని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అంటే మీరు వాడింది అడల్టరేటెడ్ గీ అని మీకు తెలిసినప్పటికీ కూడా, ఆ ట్యాంకర్స్ని వేరే రూపేణ వేరే కంపెనీ రూపేణ వచ్చిందని మీకు తెలిసినప్పటికీ కూడా టీటీడీ బోర్డు పైన ఎందుకు యాక్షన్ తీసుకోలేదు ఒక ప్రభుత్వ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? ఇది ఒక అంశము. రెండోది చాలా పెద్ద అంశం ఏంటంటే రెండు వేల పద్దెనిమిది ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిన అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు గీ ఎన్హాన్స్మెంట్ అంటే గీ ఫ్లేవర్ ఎన్హాన్స్మెంట్కి ఒక అరోమా రావడం గురించి ఫ్లేవర్డ్ గీ అంటే దాన్ని సింథటిక్ గీ అని అంటారు. దాన్ని సుమారుగా ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై కేజీలు రెండు వేల పద్దెనిమిదిలో కొన్నారు. ఇది టెండర్ రిపోర్ట్స్. సుమారుగా మూడు వందల ఎనభై ఐదు రూపాయలకి వీళ్ళు కొన్నారు. నేను అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా, మనం ఒకసారి నేను ఇప్పుడు ఫోన్లోంచి గూగుల్లోకి వెళ్ళి అసలు ఫ్లేవర్ ఎన్హాన్సర్ అంటే ఏంటి అనేది ఒక్కసారి నేను గూగుల్లో కొడితే దాంట్లో వచ్చే మా ఏమొస్తుందని అనేది మీకు చూపిస్తానండి. నేను అడుగుతున్నా, what chemicals are mixed for enhancing aromatic flavour for ghee, flavour for ghee అని కొడితే, మీరు నిన్న పదాలు మాట్లాడారు కదండి నిన్న సభలో, బాత్రూంలో వాడేది కెమికల్స్ అనేది అవి వస్తూ ఉన్నాయి. Propylene propylene beta carotene, synthetic acids, enzyme modified ghee, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్గా ఎసెన్షియల్ ఆయిల్స్ కలిపి ఒక సింథటిక్ గీ ఫ్లేవర్ ఎన్హాన్స్మెంట్కి మీ ప్రభుత్వంలో మీ హయాంలో రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఏడు వేల కేజీలు కొన్నారు. ఆ కంపెనీ కూడా ఎల్ వన్ ఎవర్రా అంటే పరాగ్ మిల్క్ ఫుడ్ లిమిటెడ్. వాళ్ళు మూడు వందల ఎనభై ఐదు రూపాయలకి మూడు వందల ఎనభై ఐదు రూపాయలకి ఎల్ వన్ పరాగ్ వాళ్ళు. అంటే మీ క్లియర్గా మీకు తెలుసు, రెండు వేల పద్దెనిమిదిలో గీ ఎన్హాన్సర్, ఫ్లేవర్ ఎన్హాన్సర్ అంటే ఒక అరోమా ఫ్లేవర్, గీ ఫ్లేవర్ రావడం గురించి మీరు ఎనభై ఏడు వేలు కేజీలు కొన్నారు. మీరు ఎవరిని ఏమారుస్తూ ఉన్నారు? ఎవరిపైన నేరం మోపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు, మీ ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిదిలోనే దీని యొక్క ఆనవాళ్ళు బయటపడి, రెండు వేల పద్దెనిమిదిలోనే మీరు సింథటిక్ గీని కొని ఒక ఫ్లేవర్ రావడం గురించి, వాసనలు రావడం గురించి, అసలు గీ వాసన రావడానికి ఫ్లేవర్స్ కొనాల్సిన అవసరం ఏంటండి? ఇప్పుడు నిన్న మీరు మాట్లాడారు కదా నిన్న సభలో, నిన్న సభలో మాట్లాడింది ఇదే, బాత్రూముల్లో వాడే సింథటిక్ కెమికల్స్ మీ హయాంలో రెండు వేల పద్దెనిమిదిలో మీరు కొన్నారని నిన్న మీరే ఒప్పుకుంటా ఉన్నారు. అంటే తిరుపతి లడ్డూల యొక్క ప్రతిష్ట మంట కలిపే కార్యక్రమము సాక్షాత్తు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారనేది ఇవాళ క్లియర్గా అర్థమవుతా ఉంది. కేవలం పొలిటికల్ స్కోర్స్ గురించి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని రాజకీయాలకు వాడుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. హిందూ లోకము, హిందూ ప్రజల్లారా ఒక్కసారి ఇది గమనించమని కోరుతా ఉన్నా. ఎవరైనా మనిషి అన్నవాడు మహాప్రసాదంలో జంతువులకు వాడతాడా?
చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. అసలు ఏమాత్రం జ్ఞానం లేకుండా, ఆయన వయసుకి ఏమాత్రం ఇంగితం లేకుండా, ఒక పక్కనేమో సుప్రీంకోర్టు చెప్తా ఉంది ఈ రిపోర్ట్స్ వచ్చేదాకా ఇది ప్రీ ఇది సబ్జుడీస్లో ఉన్నప్పుడు దీన్ని ఎట్టి పరిస్థితుల్లో జంతువుల కొవ్వు గురించి ప్రస్తావించద్దు అని సుప్రీంకోర్టు చెప్తా ఉంది. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అది నెయ్యి కాదు, జంతువుల కొవ్వుతో తయారు చేయబడిన సింథటిక్ గీ అని పోస్టర్లు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పోస్టర్లు వేయించారు. మరి ఇది కంటెంప్ట్ ఆఫ్ సుప్రీంకోర్టు రాదా అని అడుగుతా ఉన్నా. ఇది కంటెంప్ట్ అవదా అండి? సుప్రీంకోర్టు కంటెంప్ట్ అవదా? జంతువుల కొవ్వుతో తయారు చేసిన సింథటిక్ గీ అని చెప్తా ఉన్నాడు. మరి ఇన్ని ఏమనాలే, మనం మనుషులమే కదండి. మన తిరుపతి దేవస్థానము, మన తిరుపతి లడ్డూలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల దగ్గర మంట కలిపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది ఎంత అన్యాయం అని అడుగుతా ఉన్నా. నేను ఇవాళ ఇది ఇది క్లియర్గా చూపించా. మీరు రెండు వేల పద్దెనిమిదిలో మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షలు పెట్టి అసలు artificial flavour ghee flavour enhancer ఎందుకు కొన్నారు అని అడుగుతా ఉన్నా. ఎందుకు తిరుపతి ప్రసాదంలో వాడారు అని అడుగుతా ఉన్నా. ఇది మీ ప్రభుత్వంలో జరిగింది కాదా అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణంగా మీరు సింథటిక్ గీ కొని మీరే టెండర్లకు పిలిచి ఆ మహాప్రసాదంలో వాడి ఇవాళ తీసుకొచ్చి మా పైన నిందలేసేది. నిన్న నేషనల్ మీడియాలో కూడా వీళ్ళు మనుషులు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతూ ఉన్నారు అని అంటే, ఒక పక్కన సుబ్బారెడ్డి గారు, ఒక పక్కన కరుణాకర్ రెడ్డి గారు ఇద్దరు ఒప్పుకున్నారని చెప్తా ఉన్నారు. నేను ఇవాళ క్లియర్గా చెప్తా ఉన్నా, సిబిఐ రిపోర్ట్లో అడల్ట్రేషన్ జరిగింది అని అందులో మెన్షన్ చేశారు. అందులో యానిమల్ ఫ్యాట్ లేదు, వెజిటేబుల్ ఆయిల్ కలిసిందని మెన్షన్ చేశారు అని వాళ్ళు చెప్పారు. అంతే తప్పితే అందులో కలిసిందనే పదం వాడలేదు. అయినప్పటికీ కూడా ఆ శాంపిల్స్ ఎప్పుడు తీసుకున్నారండి? ఎప్పుడైతే సిబిఐ మహాప్రసాదం యొక్క శాంపిల్స్, గీ శాంపిల్స్ ఎప్పుడు తీసుకున్నారు? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక రెండు వేల పంతొమ్మిది జూలై నెలలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఆ నాలుగు ట్యాంకర్స్ వెనక్కి వెళ్ళినాయో, వెనక్కి వెళ్ళి మళ్ళీ ఇంకొక రీరౌట్ అయ్యి మళ్ళీ ఆ ట్యాంకర్స్ దేవస్థానంలోకి వచ్చినప్పుడు నిద్రపోతా ఉన్నారని అడుగుతా ఉన్నా. అప్పుడు తీసుకున్న శాంపిల్స్ ఇవి. అంటే తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న శాంపిల్స్, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న శాంపిల్స్ కాదు.
ఇవాళ సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకి ఎందుకు ఆశ్రయించారండి? అంటే నిజంగానే గనక మేమే తప్పు చేస్తే మమ్మల్ని విచారించండి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్తారా? మేము నిక్కచ్చిగా ఉన్నాం కాబట్టి, మేము తిరుమల తిరుపతి దేవస్థానం పైన అపారమైన నమ్మకం ఉంది కాబట్టి మేము సుప్రీంకోర్టును ఆశ్రయించాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా తిరుపతి ప్రతిష్టని మంట కలిపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మొత్తం ఊరు వాడా కూడా యానిమల్ ఫ్యాట్, పంది కొవ్వు, ఈ కొవ్వు, ఆ కొవ్వు అని ప్రతిష్ట మంట కలిపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మీరు ఇమీడియట్గా ఇంటర్వ్యూని కండి అని చెప్పి సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. అది మా తాలూకా నిబద్ధత. ఇప్పుడు సుప్రీంకోర్టు సిట్ని ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేసిన దాంట్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అధికారులు ఉన్నారు, అదేవిధంగా సిబిఐ అధికారులు కూడా ఉన్నారు. అందులో క్లియర్గా మెన్షన్ చేసింది ఏంట్రా అంటే, అందులో ఏ రకమైన జంతువుల కొవ్వు లేదు. ఏదైతే శాంపిల్స్ వీళ్ళు కలెక్ట్ చేశారో ఆ కలెక్ట్ చేసిన శాంపిల్స్ తెలుగుదేశం హయాంలో జూలై రెండు వేల ఇరవై నాలుగులో, అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, తెలుగుదేశం పార్టీ తాలూకా బోర్డు అక్కడ ప్రజెంట్ అయ్యి ఉంది. మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నియమించిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉన్నారు. మరి వీళ్ళందరూ ఉంటుండగా ఆ శాంపిల్స్ మళ్ళీ రీరౌట్, ఆ ట్యాంకర్స్ మళ్ళీ రీరౌట్ అయ్యి ఏ రకంగా మహాప్రసాదంలో వాడతారని ప్రశ్నిస్తా ఉన్నా. దానికి సమాధానం ఉండదు, దానిపైన యాక్షన్ ఉండదు, దానిపైన ఈవోని సస్పెండ్ చేయరు, మీ ప్రభుత్వం టీటీడీ బోర్డు పైన యాక్షన్ తీసుకోరు. ఎందుకు తీసుకోరండి ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు? ఇప్పుడు శాంపిల్స్ సిబిఐ తీసుకున్న శాంపిల్స్ కూడా ఎన్డీఆర్ఐకి కానీ ఎన్డీడీబీకి కానీ పంపించిన తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న శాంపిల్స్. ఇప్పుడు ఎవరిపైన కేసులు కట్టాలని అడుగుతా ఉన్నా. ఇంత దుష్ప్రచారం చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన వీళ్ళు దోషులు కాదండి? అదే ఎవరైనా సామాన్య మానవుడు తిరుపతి ప్రసాదంలో జంతువుల కొవ్వు ఉందని ఎవరైనా ఎక్కడైనా మాట్లాడితే మనం ఎవరైనా ఊరుకుంటామండి? ప్రజలు ఎవరైనా ఊరుకుంటారా? చెప్పు తీసి కొడతారు. అలాంటిది రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా పనిచేసిన వ్యక్తులు ఆ దేవాది దేవుడు శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టని భంగం కల్పించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే సమస్య లేదు. ఇది కాక ఇదే తెలుగుదేశం పార్టీ ఒక స్మియర్ నెగిటివ్ క్యాంపెయిన్ నడుపుతా ఉన్నారు. ఈ క్యాంపెయిన్లో ఏంటంటే ఒకటే ట్వీట్, ఒకటే సబ్జెక్ట్, మ్యాటర్ ఒకటే, వ్యక్తులు మారుతూ ఉన్నారు, పేర్లు మారుతూ ఉన్నాయి. అందులో మ్యాటర్ ఏంట్రా అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఆ మహాప్రసాదము కెమికల్స్తో తయారు చేశారు, యానిమల్ ఫ్యాట్తో తయారు చేశారని చెప్పి ఒకటే ట్వీట్ని వీళ్ళు షేర్లు కొడతా ఉన్నారు. అది ఒకటే కాదండి, ఇంకొకటి కూడా ఏంటంటే, ఇంకొక ట్వీట్లు ఏంటంటే ఒక campaign, negative campaign. Since two to three years అమ్మాయి used to fall sick if she tasted Tirupati laddu and used to tell us not to eat too much of it. We have put in on her general paranoia and she was she has a hundred complaints about the hygiene everywhere అని చెప్పి ఒకటే మెసేజ్ని రకరకాల పేర్లతో ఒక ఫాల్స్ నెరేటివ్ డ్రైవ్ చేస్తూ తిరుపతి ప్రతిష్టని భంగం కల్పించే కార్యక్రమము వీళ్ళు చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం ఒక ఒక రాంగ్ క్యాంపెయినింగ్ విల్ఫుల్గా ఇలా చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి వ్యక్తుల్ని ఏం చేయాలని అడుగుతా ఉన్నా. ఇంత దారుణమా నిజంగా? మాకు తిరుమల తిరుపతి దేవస్థానం పైన అపారమైన భక్తి నమ్మకాలు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీవాణి ట్రస్ట్ తీసుకుని వచ్చారు. ట్రస్ట్ తీసుకుని వచ్చి దానిపైన వచ్చిన ఆదాయంతో ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఐదు వందల దేవాలయాలను మేము నిర్మాణం చేశాం. మా జగనన్న నిర్మాణం చేయించాడు. ఇదేం సామాన్యం కాదు. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు, ఇవాళ ఇంకో రెండు సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా. మీ టైంలో మీరు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఎన్ని దేవాలయాలు నిర్మి నిర్మాణం చేశారు? మేము చేసిన దాంట్లో కనీసం పది శాతం కూడా చేసి ఉండరు. మా జగనన్న రెండు వేల ఐదు వందల దేవాలయాల్ని నిర్మాణం చేయించాడు ప్రపంచవ్యాప్తంగా. అది హిందూ ధర్మం పైన ఉన్న నమ్మకం. ఇవాళ ఏజెన్సీ ఏరియాలు చూడండి, మారేడుమిల్లు కానీ లేకపోతే రంపచోడవరము ఏజెన్సీలు, ఆ కొండ ప్రాంతాల్లో కూడా ఐదేసి కోట్లు ఆరేసి కోట్ల రూపాయలతో దేవాలయాలు నిర్మాణం చేయించాం.
అది నిజంగానే హిందూ ధర్మం పైన నమ్మకం ఉంది కాబట్టి చేయిస్తారు. మరి మీరు చెప్తా ఉంటారు కదా, మా కులదైవం వెంకటేశ్వర స్వామి అని చంద్రబాబు నాయుడు గారు డబ్బాలు కొడతా ఉంటారు కదా, మరి మీరు ఎన్ని దేవాలయం నిర్మాణం చేయించారనండి అడుగుతా ఉన్నాం ప్రశ్న. మేం చేయించిన దాంట్లో పది శాతమైన చేయించారా? చేయించకపోగా కృష్ణా పుష్కరాలకి సుమారుగా నలభై గుడుల్ని ధ్వంసం చేయించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నలభై గుడులు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అవి మళ్ళీ పునర్నిర్మాణం చేయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మాకు నమ్మకం ఉందా? మీకు నమ్మకం ఉందా? నిన్న నేషనల్ మీడియాలో కూడా మాట్లాడుతూ ఉన్నారు, అడల్ట్రేషన్ జరిగిందా జరగలేదా, జరిగిందా జరగలేదా. అడల్ట్రేషన్ మీ హయాంలో జరిగింది, అదే చెప్తా ఉన్నా, మా టైంలో జరిగింది కాదు. ఆ రోజుల్లో ఇంకొకటి కూడా రెండు వేల ఇరవై రెండులో కూడా సుబ్బారెడ్డి గారు చైర్మన్ కింద ఉన్నప్పుడు కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. కంప్లైంట్స్ వస్తే ఇమీడియట్గా సుబ్బారెడ్డి గారు ఏం చేశారని అంటే దాన్ని టెస్టింగ్ పంపించండి అని చెప్పి మైసూర్ ఎఫ్టీఆర్ఐ ల్యాబ్కి పంపించారు. నిజంగానే గనక మేమే దాన్ని అడల్ట్రేటెడ్ చేసేటట్టయితే మేము ఎందుకు పంపిస్తాము? ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. అంటే ఒక నిబద్ధతతో మేము ఉన్నామనే దానికి ఇది ఒక నిదర్శనం. దీనికి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలి. రెండు వేల పద్దెనిమిదిలో మీరు గీ ఫ్లేవర్ ఎన్హాన్సర్లు ఎందుకు కొన్నారు? ఎనభై ఏడు వేల కేజీలు ఎందుకు కొన్నారు? సుమారుగా మూడున్నర కోట్లు పెట్టి ఎందుకు కొన్నారు? దాని ముందర కూడా కొన్నారు. ఆ డీటెయిల్స్ కూడా తెప్పిస్తాం. అంటే మీకు తెలిసి తెలిసే అసలు రూట్ కాజ్ మీద పెట్టాలి. అసలు గీయే ఒరిజినల్ గీ ఉన్నప్పుడు మీ టైంలో అసలు ఫ్లేవర్ ఎన్హాన్సర్లు ఎందుకు కొనాలండి? ఆర్టిఫిషియల్ కెమికల్స్ ఎందుకు కొనాలండి? అసలు ఆర్టిఫిషియల్ కెమికల్స్ ఎందుకు కొన్నారండి? దీనికి సమాధానం చెప్పండి. మీ టైంలో జరిగిన దానికి సుప్రీంకోర్టు కూడా ఈ ఖచ్చితంగా ఈ ఛార్జ్ షీట్ రిపోర్ట్స్ అన్నీ కూడా పరిగణలో తీసుకుంటారు. దేవుడి దగ్గర నుంచి ఎవరు తప్పించుకోలేరు, మర్చిపోవద్దు చంద్రబాబు గారు. ఇవాళ మీరు తీసుకొచ్చి దేవుడి ప్రతిష్ట మంట కలిపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఒక్క మాట అయితే ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఇవాళ ఒక ప్రగాఢమైన హిందూ ధర్మాన్ని పాటించేవాడుగా, ఒక భక్తుడిగా ఇవాళ తెలియపరిచే అంశం ఏంటంటే, తెలుగుదేశం టైంలో కానీ, మా టైంలో కానీ, లేకపోతే తిరుపతి చరిత్రలో కానీ ఎప్పుడూ కూడా ఎన్నడూ కూడా జంతువుల కొవ్వు అనేది కలవడము తిరుపతి నెయ్యిలో జరగలేదు అనేది ఇది నేను ఉద్ఘాటించి చెప్తా ఉన్నా. ఫస్ట్ ఎవరికైతే చాలామంది మీరు బ్రెయిన్స్లో నాటేశారు కదా అందులో యానిమల్ ఫ్యాట్ ఉందనేది, దాన్ని ఫస్ట్ మీరు వెనక్కి తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా మీరు వెనక్కి తీసుకోండి. సరే, మీరు క్షమాపణ చెప్తారా లేదా అనేది దేవుడు చూస్తాడు. ముందరైతే మాట వెనక్కి తీసుకోండి. నేను ఆ పొరపాటులో ఏదో రిపోర్ట్ వచ్చింది, ఆ రిపోర్ట్లో దాన్ని ఉద్దేశించి నేను మాట్లాడాను, నాది పొరపాటు అయ్యిందని పదం మాట్లాడితే ఇంకా ప్రజలు స్వాగతిస్తారు. మీరు ఏ రిపోర్ట్ని బేస్ చేసుకుని పెట్టారని అంటే ఎస్ వాల్యూ, ఒక ఎస్ వాల్యూ వచ్చిందని ఒక రిపోర్ట్ ప్రకారంగా, అందులో కూడా ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్స్ అనే పదం కూడా అందులో ఆ రిపోర్ట్స్లో కూడా ఉంది. ఇవాళ సిబిఐ ఎంటర్ అయిన తర్వాత మొత్తము శాంపిల్స్, నాలుగు శాంపిల్స్ తీసి రెండు ల్యాబ్స్కి పంపించి వాళ్ళు ఎంటర్ అయ్యి మొత్తం పూర్తి స్థాయిగా నిజ నిర్ధారణ చేసి వాళ్ళు క్లియర్గా చెప్పిన అంశం ఏంటంటే there is no animal fat. ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ కానీ లేకపోతే చంద్రబాబు గారు కానీ మీరు మాట్లాడిన మాట వెనక్కి తీసుకోమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, ఈ ఎన్హాన్సర్లు ఉపయోగించింది అన్నారు కదా టీడీపీ, దాన్ని వైయస్‌ఆర్‌సీపీ కొనసాగించింది కదా.
ఇప్పుడు ఒక్క పాయింట్ అయితే it's very clear అండి. రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ హయాంలో వాళ్ళు ఎన్హాన్సర్స్ కొన్నారు ఎనభై ఏడు వేల కేజీలు. ఎనభై ఏడు వేల కేజీలు కొన్నప్పుడు అసలు దానిపైన ఏ రకమైన యాక్షన్ తీసుకోవాలి? ఇప్పుడు ఫ్లేవర్ ఎన్హాన్సర్స్ ఎవరు కొన్నారండి? తెలుగుదేశం పార్టీ కొన్నారు, మేము కొనలేదా? ఇది కాక ఇంకొక అంశం కూడా, బోలే బాబా. ఆ బోలే బాబా అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా హర్ష్ డైరీ ప్రోడక్ట్స్ అనే పేరుతో ప్రమోటర్స్ విపుల్ జైన్ అని, పమల్ జైన్ అని వీళ్ళు ఉన్నారు. ఆ హర్ష్ డైరీ ప్రోడక్ట్సే బోలే బాబా కింద పేరు మార్చుకున్నారు, ఇంకో సిస్టర్ కన్సర్న్ పెట్టుకున్నారు. పెట్టుకుని వాళ్ళు సప్లై చేశారు. మళ్ళీ చెప్తా ఉన్నా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో కనీసం ఒక్క కంపెనీకి కూడా మేము ఫ్రెష్గా తీసుకున్న సందర్భం లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎవరైతే ఉన్నారో వాళ్ళే కంటిన్యూ అయ్యారు. అంతే తప్పితే మేము కొత్తగా తీసుకున్న ఒక ఏజెన్సీ కూడా లేదు. మరి వాళ్ళు తీసుకుని తప్పులన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు, నిందలేమో మా పైన మోపుతా ఉన్నారు. నేషనల్ మీడియాలో కూడా నాకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది.
సుబ్బారెడ్డి గారు కానీ వీళ్ళు కరుణాకర్ రెడ్డి గారు కానీ అనలేని మాటల్ని వక్రీకరించి అందులో సిబిఐ రిపోర్ట్లో అడల్టరేటెడ్ గీ ఉంది అని వాళ్ళు చెప్పారు, వాళ్ళు మెన్షన్ చేశారు అని చెప్పారు. అది మా హయాంలో జరగల, ఆ శాంపిల్స్ తీసుకున్న తెలుగుదేశం హయాంలో. ఇది ఉద్ఘాటించి చెప్తా ఉన్నా.
సార్, ఎన్డీడీబీ నివేదిక, కాఫ్ నివేదిక ఉంది, సిట్ నివేదిక రెండు పొంతన లేదు అని చెప్తున్నారు కొంతమంది. ఏంటి సార్ దాని?
ఒక్క అంశం అండి, ఎప్పుడైతే సెట్ ఏర్పడిన తర్వాత ఎప్పుడైతే శాంపిల్స్ తీసుకుని ఎన్డీడీబీ ఎన్డీఆర్ఐ రెండు రిపోర్ట్స్లో కూడా క్లియర్గా ఏ రకమైన జంతువుల కొవ్వు లేదు అని క్లియర్గా మెన్షన్ చేశారు. Point number one. రెండోది, మీరు ఏదైతే క్వశ్చన్ అడుగుతా ఉన్నారో గతంలో చంద్రబాబు గారు ఆయన అంటూ లోకల్గా కొన్ని ఎన్డీడీబీకి పంపించారో లేదా కాఫ్కి పంపించారు, అందులో కూడా రిపోర్ట్లో కూడా ఏమని ఉందంటే ఎస్ వాల్యూ ప్రకారంగా ఎస్ వాల్యూ హై ఉంది కాబట్టి there are suspected adulterated అని చెప్పి false positive result can be obtained. ఇదేమి డెలిబరేట్గా ఇచ్చింది కాదు, క్వశ్చన్ మార్క్తో. అంటే చంద్రబాబు గారికి ఆతృత, కంగారు పడిపోయి ఏదో ఒకటి తీసుకొచ్చేసి వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేరు. డైరెక్ట్గా ఆయన పైన ఒక నెపం మోపేయాలి, అంటే హిందూ ధర్మానికి వ్యతిరేకి అనే ఒక నెపం మోపేయాలి. అది చేసిన కార్యక్రమం అది ఇందులో క్లియర్గా ఉంది. False positive can be obtained, hence the method is not applicable to milk fat in this case అని పెట్టారు. అంటే అందులో క్వశ్చన్ మార్క్. కాకపోతే సెట్ వచ్చిన తర్వాత అందులో క్లియర్గా అన్ని ల్యాబ్స్కి పంపించారు. నాలుగు శాంపిల్స్ పంపించి అందులో ట్రేస్ అవుట్ చేసింది ఏంటంటే నో యానిమల్ ఫ్యాట్ అనేది ట్రేస్ అవుట్ చేశారు. ఫస్ట్ యానిమల్ ఫ్యాట్ లేదు కాబట్టి బేషరత్గా మాట వెనక్కి తీసుకోమని చంద్రబాబు గారిని కోరుతా ఉన్నా. ఆయనకి ఏంటి ఆ సబ్జెక్ట్ అయిపోయింది, యానిమల్ ఫ్యాట్ అయిపోయింది. ఇప్పుడు బాత్రూముల్లో వాడే కెమికల్స్ అని అంటున్నాడు. బాత్రూముల్లో వాడే కెమికల్స్ కొన్నది రెండు వేల పద్దెనిమిదిలో. మీరు గూగుల్లో కొట్టండి గీ ఫ్లేవర్ ఎన్హాన్సర్స్ అని అని అంటే ఇప్పుడు ఏదైతే కెమికల్స్ చంద్రబాబు గారు చెప్తా ఉన్నారో ఆ బీటా క్యారటిన్ అని కానీ లేదా పాలిఫినాల్స్ అని కానీ ఇవన్నీ కూడా ఆ ఇంగ్రీడియంట్స్ వాడతారు. అంటే ఆయన టైంలో జరిగినాయి, అప్పుడు మేము కొన్నామని ఒప్పుకుంటా ఉన్నాడు. ఓకేనా?
సార్, నిన్న జరిగిన ఒక సమావేశం ఇక్కడనే జరిగింది సార్. కేసు నిర్ధారణ జరిగింది కాబట్టి దీంట్లో ఎవరెవరైతే కల్తీకి పాల్పడ్డారో వాళ్ళని అరెస్ట్ చేయాలని ఒక డిమాండ్ ముందు పెట్టారు సార్.
ఎవరు?
ఇక్కడ జరిగిన సంఘాలు.
అదే అంటున్నా, ఇప్పుడు చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు జంతువుల కొవ్వు కలలే కలవలేనప్పుడు ఆయన పబ్లిక్గా ఎన్నిసార్లు జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పేసి ఆయన పెట్టారు. దానిపైన యాక్షన్ తీసుకోవాలని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక పక్కన సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యి సుప్రీంకోర్టు ఏమని చెప్పిందండి, మీరు కేసు సబ్జుడీస్ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా జంతువుల కొవ్వు గురించి ప్రస్తావించద్దు అని చెప్పింది. చెప్పినప్పుడు కూడా ఈ హోర్డింగ్స్ వేయడం ఏంటండి? జంతువుల కొవ్వుతో తయారు చేసిన సింథటిక్ గీ అని హోర్డింగ్స్ వేస్తూ ఉన్నారు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వేశారు. మరి ఇది కంటెంప్ట్ ఆఫ్ సుప్రీంకోర్టు కాదా అని అడుగుతా ఉన్నా. ఎవరైతే ఈ ఈ పోస్టర్స్ వేశారో, హోర్డింగ్స్ వేశారో రాష్ట్ర వ్యాప్తంగా, వీళ్ళపైన ఎందుకు యాక్షన్ తీసుకోలేదని అడుగుతా ఉన్నా.